Hello friends, welcome to our story time. ఈరోజు మనం ఒక గర్వంగా, చాలా గర్వంగా ఉండే నెమలి, ఇంకా చాలా మంచి మనసున్న ఒక కొంగ కథ విందామా? Are you ready? సరే, let's begin.
అనగనగా ఒక అందమైన గార్డెన్ ఉండేదంట. అబ్బా, ఆ గార్డెన్ ఎంత బావుందంటే అక్కడ రంగురంగుల పువ్వులు, ఎగిరే క్యూట్ క్యూట్ బటర్ఫ్లైజు అన్నీ ఎంత హైగా ఉన్నాయో చూడు చూడు, ఎంత బావుందో కదా.
వెల్, ఆ గార్డెన్లో ప్రిన్స్ అని పిలిచే ఒక నెమలి ఉండేదన్నమాట. అండ్ you know what? ఆ ప్రిన్స్ చాలా అందంగా ఉండేది. కానీ కొంచెం గర్వంగా, ఎప్పుడూ నేనే ఇక్కడికి కింగ్ అన్నట్టుగా ఉండేది. చూశారా, సూర్యుడి వెలుగు తన మీద పడుతుంటే అబ్బో, తన ఎంత బ్రైట్గా మెరిసిపోతోందో.
ప్రిన్స్కు ఒక పెద్ద, చాలా పెద్ద అందమైన తోక ఉండేది. ఆ తోకని ఇలా ఫ్యాన్లాగా విప్పినప్పుడు వావ్, చూడండి, 100 కళ్ళున్నట్టు బ్లూ, గ్రీన్, గోల్డ్, ఎన్నెన్ని రంగులో అన్నీ మెరిసిపోతున్నాయి. సో బ్యూటిఫుల్, చూస్తుంటే అసలు కళ్ళు తిప్పుకోలేం కదా.
సో ప్రతి ఉదయం ఆ ప్రిన్స్ ఏం చేసేదో తెలుసా? ఆ గార్డెన్లో ఇలా గర్వంగా నడుస్తూ, నన్ను చూడండి, ఈ ప్రపంచంలో నా అంత అందమైన పక్షి ఎవరూ లేరు అని గట్టిగా అందరికీ వినిపించేలా అర్చేదన్నమాట.
ప్రిన్స్ అందాన్ని చూసి అక్కడున్న గులాబీ పువ్వులు కూడా సిగ్గుపడేవంట. అండ్ లుక్, ఆ సీతాకోక చిలుకలు తమ రెక్కలతో క్లాప్స్ కొడుతున్నాయి. ఇక మిగతా చిన్న చిన్న పక్షులన్నీ అమ్మో ఎంత బాగుందో అని ఆశ్చర్యంగా ప్రిన్స్నే చూస్తూ ఉండిపోయేవి.
కాని ప్రిన్స్ మాత్రం మిగతా పక్షుల్ని చూసి నవ్వేది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక నైటింగేల్ని చూసిందనుకోండి, వెంటనే నీ గొంతు బాగుండొచ్చు, కాని నువ్వు చూడ్టానికి బ్రౌన్ రంగులో అస్సలు బాగోలేవు అని ఎగతాళి చేసేది. అయ్యో పాపం, ఆ నైటింగేల్ చాలా సాడ్ అయిపోయింది.
అంతేనా? కాదు. తరువాత ఒక వైజ్ ఔల్ ఒక గుడ్లగూబను చూసింది. దాన్ని చూసి, హెహే, నువ్వు చాలా తెలివైన దానివేమో, కాని ఎంత డల్గా గ్రే రంగులో ఉన్నావో చూడు అని నవ్వింది. కాని అందరికన్నా ఎక్కువగా ఎవర్ని చూసి నవ్విందో తెలుసా? ఒక చెరువు దగ్గర చాలా పీస్ఫుల్లీ నిశ్శబ్దంగా నిలబడి ఉన్న కొంగను చూసి. దాన్ని చూసి గట్టిగా నవ్వి, నీ సన్నని కాళ్ళు, ఈ తెల్లని ఈకలు చూడు, అరే నువ్వు రెక్కలను ఒక కర్రలా ఉన్నావు అని చాలా గట్టిగా గేలిచేసింది.
But you know what? ఆ కొంగకి అస్సలు కొంచెం కూడా కోపము రాలేదు. అది ప్రిన్స్ వైపు చూసి చిన్నగా చాలా జెంటిల్గా నవ్వింది. అంతే, ఏమీ అనలేదు. So calm.
So ఒకరోజేమైందంటే, ఆ గార్డెన్ రాజుగారు ఒక గ్రేట్ ఫ్లయింగ్ రేస్ అనౌన్స్ చేశారు. ఈ రేస్లో పక్షులన్నీ ఒక పెద్ద రివర్ని దాటి మళ్ళీ వెనక్కి రావాలన్నమాట. అండ్ the prize, గెలిచిన వాళ్లకి ఒక బ్యూటిఫుల్ గోల్డెన్ ఫెదర్ క్రౌన్ ఇస్తారు.
So the race is about to start. పక్షులన్నీ స్టార్టింగ్ లైన్ దగ్గర చేరాయి. కోర్స్ మన ప్రిన్స్ కూడా తన అందమైన తోకని విప్పి, ఈ రేస్ నాదే, నో డౌట్, నా అంత అందంగా ఎగరడం ఎవరికీ రాదు అని చాలా గర్వంగా చెప్పింది.
And the race began! Go! చిన్న పక్షులన్నీ గట్టిగా రెక్కలు కొట్టుకుంటూ వష్ అని ఎగరడం మొదలుపెట్టాయి. నైటింగేలేమో పాడుకుంటూ ఎగిరింది. అండ్ the owl ఏమో చాలా స్ట్రేట్గా, స్టెడీగా ఎగిరింది.
అండ్ then చూడు చూడు, అక్కడ ఆ కొంగ తన పొడవాటి బ్యూటిఫుల్ వింగ్స్ని చాపి ఎంతో తేలిగ్గా, సో గ్రేస్ఫుల్లీ ఆకాశంలోకి పైకి ఇంకా పైపైకి ఎగిరిపోయింది. Wow!
But what about Prince? Prince మాత్రం చాలా నెమ్మదిగా ఎగురుతోంది. వై? ఎందుకంటే తన బరువైన అందమైన తోక అది తనని కిందకి లాగేస్తోంది. అయినా సరే అందరూ తన అందాన్ని చూడాలని అది కింద కిందనే నెమ్మదిగా షో ఆఫ్ చేసుకుంటూ ఎగిరింది.
సో the situation is, కొంగేమో చాలా లైట్గా, ఫాస్ట్గా ఎగురుతూ నదిని దాటేసి తిరిగి వచ్చేస్తోంది కూడా. కాని మన ప్రిన్స్ మాత్రం ఇంకా హాఫ్ వేలోనే ఉంది. పాపం ఆయాసపడుతూ తన తోక బరువుకి చాలా చాలా కష్టపడుతోంది.
అప్పుడే జస్ట్ then హఠాత్తుగా ఒక పెద్ద గాలి వచ్చింది. ఆ గాలి ప్రిన్స్ విప్పి ఉంచిన ఆ పెద్ద తోకకి బలంగా తగిలింది. Like a sail on a boat.
Oh no! అయ్యో! ప్రిన్స్ కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. అది గాలిలో ఒక కైట్లాగా గిరగిర గిరగిర తిరగడం మొదలుపెట్టింది. చూసారా, రంగులన్నీ కలిసిపోయి ఒక వర్ల్పూల్లా కిందకి కిందకి, ఓ నో, కిందకి పడిపోతోంది.
అండ్ then దబ్బుమని ఒక పెద్ద శబ్దం, స్ప్లాష్! ప్రిన్స్ నేరుగా ఆ నది మధ్యలో పడిపోయింది. తన అందమైన రంగులన్నీ అయ్యో నీటిలో దర్చిపోయాయి.
ఇన్ the mean time, ఇంతలో ఆ కొంగ చాలా గ్రేస్ఫుల్గా ఒడ్డున ల్యాండ్ అయింది. చూశారా, అక్కడ రాజుగారు తన కోసం ఆ గోల్డెన్ క్రౌన్తో ఎదురుచూస్తున్నారు. రాజుగారు ఆ కిరీటాన్ని చాలా ప్రేమగా కొంగ తలమీద పెట్టారు. హే!
అప్పుడు ఆ కొంగ ఆ కిరీటాన్ని అందుకుని చాలా వినయంగా, అందము, బలము అనేవి దేవుడిచ్చిన గిఫ్ట్స్, వాటిని మంచికి వాడాలి కాని గర్వపడటానికి కాదు అని చాలా మెల్లగా చెప్పింది.
And look over there, పాపం ప్రిన్స్ ఒక రాయి మీద ఒంటరిగా కూర్చునుంది. తడిచిపోయి, చలితో వణుకుతూ, చాలా సిగ్గుపడుతూ ఫైనలీ తన తప్పు తెలుసుకుంది.
సో ఈ కథలోని మోరల్ ఏంటంటే, గర్వం అనేదే మనల్ని పతనానికి దారితీస్తుంది. నిజమైన అందం మన దయలో, మన వినయంలో ఉంటుంది. Remember, pride leads to downfall and true beauty is in being kind and humble.
చూసారా ఫ్రెండ్స్, ప్రిన్స్ తన అందాన్ని చూసి గర్వపడటం వల్ల ఎలా ఓడిపోయిందో. కానీ మన క్రేన్ తన మంచి మనసు, తన హ్యూమిలిటీ వల్ల గెలిచింది. సో మనమెప్పుడూ గర్వపడకూడదు, అందరితో దయగా ఉండాలి. అదే ఆ రియల్ బ్యూటీ. మీకీ కథ నచ్చిందా friends? If you liked it అయితే ఈ వీడియోని లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేసుకోండి. అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇలాంటి మరిన్ని మంచి కథలతో మనం మళ్ళీ కలుద్దాం. Until then, bye.